చెప్పండి అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెల రోజులు అటు సైడ్ మూడు పార్టీలు వస్తున్నాయి, ఇటు సైడ్ సింగిల్ పార్టీ వస్తుంది, ఎవరు గెలుస్తారంటారు?
జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. ఎందుకంటే 78 సంవత్సరాలు అయింది మనకు స్వతంత్రం వచ్చి. ఈ 78 సంవత్సరాల్లో నాకు మంచి చేస్తే ఓటేయి అన్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి అడగాల, అమ్మా నీకు మంచి చేస్తేనే నాకు ఓటేయి, లేకపోతే లేదన్న ముఖ్యమంత్రుల్లో నెంబర్ 1 ముఖ్యమంత్రి ఎవరంటే జగన్. అతి తక్కువ వయసులో ఎన్నో అభివృద్ధి పథకాలు చేశాడు. ఎందుకు చేశాడంటే తన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు నాడు నేడు కార్యక్రమం కింద స్కూళ్ళు ఎంతో బాగు చేశాడు, పిల్లలకి ఎంతో చదువులో ఫీజు రిమెంట్మెంట్ ఇచ్చి ఉపయోగపడుతున్నారు, రైతులకి రైతు భరోసా పంపిస్తున్నాడు. తన వల్ల లబ్ధి పొందిన ఇల్లే ఉంది కానీ లబ్ధి పొందని ఇల్లు లేదు.
ఏం లబ్ధి చెందారు మీరు జగన్ అన్న వల్ల?
జగన్ వల్ల నాకు రైతు భరోసా వచ్చింది, మా పిల్లలకు ఫీజు రిమెంట్ వస్తుంది, ఇల్లు వచ్చింది.
నాకు ఇల్లు వచ్చింది, అమ్మ పడిపోయింది.
ఇల్లు లేని ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇల్లు లేని వాళ్ళు అంటూ నా వాళ్ళు, నా వైఎస్ఆర్ కుటుంబం, ప్రతి కార్యకర్త నా కుటుంబం, నా తమ్ముడు, నా అక్క చెల్లి, నా అవ్వ తాత, ప్రతి ఒక్కళ్ళకి పింఛను ఇంటికొచ్చి పంపిస్తుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు బ్యాగులు మోసే జాబులు ఇచ్చారు, ఇళ్ల తలుపులు కొట్టేవాళ్ళు అన్నారు. ఈ రోజు నేను 10,000 ఇస్తానన్నారు. ఎందుకంటే ఈ రోజుకు నీకు కళ్ళు తెరుచుకున్నావా? ఇప్పుడు దాకా కళ్ళు మూసుకుపోయినాయా? అంతకుముందు పనిచేసిన వాళ్ళంటే ఈ రోజు నీకు ఉపయోగపడుతున్నానా? ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి నువ్వు 10,000 జీతం ఇస్తాను, 10,000 ఇస్తాను, మీ జాబులకి నాది గ్యారెంటీ అంటున్నావు. ఆ రోజు వాలంటరీ వ్యవస్థ పనికిరాదు, వాలంటరీ వ్యవస్థ నుంచి మనం ఎంతో ఇబ్బందులు పడుతున్నాము, దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని అన్నావు. 15 సంవత్సరాలు నువ్వు సీఎంగా చేశావు, 14 సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో, ఈ 5 ఏళ్లలో జనానికి ఎంత అభివృద్ధి చేశాడంటే నువ్వు 15 ఏళ్లలో కూడా చేయలేకపోయినావు. అందుకని ఖచ్చితంగా మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి సీఎం తాడు, ఇక్కడ కాసు మహేష్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు గెలుస్తాడు. Thank you, thank you.